హాయ్ అండి, నమస్తే. Welcome to Viha Smart Kitchen. ఈరోజు వీడియోలో ఫిష్ ఫ్రైని టేస్టీగా ఎలా చేసుకోవాలో చూడబోతున్నాము. అలాగే తక్కువ ఆయిల్తో ప్యాన్కి స్టిక్ అవ్వకుండా క్రిస్పీగా ఎలా చేసుకోవాలో చూడబోతున్నాము. దీనికోసం హాఫ్ కేజీ చేపలను తీసుకొని వీటిని మీడియం సైజుగా కట్ చేసుకోవాలి. తర్వాత ఇందులో సాల్ట్, నిమ్మరసం వేసి ఒక టూ మినిట్స్ ఉంచాలి. తర్వాత వాటర్తో వాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఫిష్ ఫ్రైకి మసాలాను ప్రిపేర్ చేసుకుందాం. ఒక బౌల్లో టూ టీ స్పూన్ కారం, అలాగే రుచికి సరిపడా సాల్ట్, ఇందులోనే వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ ధనియా పౌడరు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పౌడరు, పావు టీ స్పూన్ గరం మసాలా, పావు టీ స్పూన్ మిరియాల పౌడరు, అలాగే అరబద్ద నిమ్మ చెక్క రసాన్ని ఇందులో పిండుకోవాలి. ఇప్పుడు one teaspoon cornflour powder కూడా వేసుకోవాలి. దీనివల్ల క్రిస్పీనెస్ యాడ్ అవుతుంది. తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొన్ని వాటర్ వేసుకొని ఈ మసాలాని బాగా మిక్స్ చేసుకోవాలి. హాఫ్ కేజీ చేపలకు ఈ మసాలాని చూపిస్తున్నానండి. ఈ కొలతలతో చేసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ మసాలాని ఫిష్ పీసెస్కి అప్లై చేసుకుందాం. రెండు వైపులా బాగా అప్లై చేయాలి. ఇలా ఈ మసాలానంతా ఫిష్కి బాగా అప్లై చేయాలి. ఇలా రెండు వైపులా అప్లై చేసిన తర్వాత ఈ ప్లేట్ని ఒక గంట పాటు ఫ్రీజర్లో ఉంచండి. లేకపోతే at least half an hour అయినా ఫ్రీజర్లో ఉంచుకోవాలి. ఇలా మసాలాను అప్లై చేసిన చేపలని వన్ వీక్ వరకు స్టోర్ చేసుకోవాలి అనుకుంటే ఫ్రీజర్లో బాగా హార్డ్ అయ్యే వరకు ఉంచి ఆ తర్వాత ఎయిర్ టైట్ డబ్బాలో స్టోర్ చేసుకోవచ్చు. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు వీటిని ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఫ్రై చేసుకుందామండి. దీనికోసం రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఫిష్ పీసెస్ని ఒక్కొక్కటిగా వేసుకుందాం. పాన్లో ఎన్ని పడితే అన్ని ఫిష్ పీసెస్ని వేసుకొని అసలు కదపకుండా కాసేపు అలాగే వదిలేయాలి. ఇలా ఒకవైపు వేగిన తర్వాత వీటిని చిన్నగా టర్న్ చేసుకోవాలండి. కావాలంటే ఒక స్పూన్ సహాయంతో రెండో వైపుకు ఇలా టర్న్ చేసుకోవాలండి. ఇలా లో ఫ్లేమ్లో ఉంచుకొని ఫిష్ను ఫ్రై చేసుకోవాలండి. ఇలా లో ఫ్లేమ్లో ఉంచుకొని వేయించుకోవడం వలన పీసెస్ లోపల నుంచి బాగా వేగి క్రిస్పీగా తయారవుతాయి. క్రిస్పీగా అయ్యే వరకు కొంచెం అటు ఇటు టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
చూసారు కదా, ఇప్పుడు ఈ ఫిష్ ఫ్రై అయిపోయిందండి. వీటిని ఒక్కొక్కటిగా తీసేసుకుందాం. ఇలా ఒకదాని మీద ఒకటి వేస్తూ తీయడం వల్ల ఆయిల్ అనేది రిలీజ్ అవుతుంది. ఇలా తీసుకొని వీటిని ఒక టిష్యూ పేపర్ మీద వేసుకోవాలి. చూసారు కదండి, ఎంతో tasty and crispy fish fry ready అయిపోయింది. ఇలా మనం ఎన్ని కావాలో అని ఫ్రై చేసుకోవచ్చు. సింపుల్ మసాలాతో ఇంట్లోనే మనం మసాలా ప్రిపేర్ చేసుకొని ఇలా చాలా ఈజీగా క్రిస్పీగా తక్కువ ఆయిల్తో ఫిష్ ఫ్రైని రెడీ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.